చూడండి, మనకి మెయిన్ ఇంపార్టెంట్ అంటే hydration, elimination, physical exercise are non negotiable before starting your office. ఇది చాలా ఇంపార్టెంట్. పొద్దునే మనం ఎప్పుడైతే చూడండి ఇది ఎలా ఉంది, ఎవరికైతే constipation, gas, bloating problem, indigestion, lack of appetite ఉండే వాళ్ళకి ఎలా ఉంటుంది, వాళ్ళు పెద్ద పేగు చూడండి ఎలా అయిందో, కంప్లీట్గా డిస్టార్ట్ అయిపోయింది, బీభత్సంగా మెలికలు తిరిగిపోయింది. అదే ఎప్పుడైతే మనం చక్కగా 2 సార్లు నీళ్లు మలవిసర్జనకు వెళ్తామో చూడండి, లార్జ్ ఇంటెస్టైన్ కన్స్ట్రక్షన్ ఇలా ఉంటుంది అనమాట. ఇది పొట్టలో నుండి ఈ చిన్న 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 పేగుల్లోకి వెళ్తుంది అనమాట. చిన్న పేగులు ఇట్లా ఇట్లా తిరిగి తిరిగి వెళ్ళి ఇక్కడ పెద్ద పేగులు ఇక్కడ కనెక్ట్ అవుద్ది. ఇక్కడ నుండి మనం తిన్నటువంటి ఆహార పదార్థం అంతా కూడా అబ్జర్వ్ అవుతా అబ్జర్వ్ అవుతా వస్తుంది. ఇక్కడ నుండి వచ్చేసరికి దానిలో ఉన్నటువంటి అంతా ఇంకా లార్జ్ ఇంటెస్టైన్ కూడా అందులో నుండి ఈ న్యూట్రియంట్స్, వాటర్ అంతా గ్రహిస్తుంటుంది అనమాట. ఇది కింద నుండి పైకి వెళ్ళాల, ఏదైనా పై నుండి కిందకు వస్తుంది, కింద నుండి పైకి వెళ్ళాలి. మన మూవ్మెంట్ ఎక్సర్సైజ్ చేస్తేనే జరుగుతుంటుంది. ఈ పైకి వెళ్ళి ఇట్లా సైడ్కి వచ్చి ఇట్లా కిందకి వచ్చి ఇక్కడికి వస్తే గానీ మనకి టాయిలెట్ వస్తున్నటువంటి ఒక భావన కలగదు. తర్వాత ఎప్పుడైతే మనం 2 సార్లు మల విసర్జనకి వెళ్తాం చూడండి, ఇది ఖాళీ అయిపోయింది, ఇది ఖాళీ అయిపోయింది పొద్దున ఇక్కడ ఉంటుంది అనమాట మనం కొంచెం. కానీ జనరల్గా మనం మల విసర్జనకి వెళ్ళకపోతే చూడండి 2 రోజులు తిరుగుతుంది, బ్రేక్ఫాస్ట్ లంచ్ ఇవన్నీ ఇక్కడిక్కడే ఉండిపోతాయి అనమాట. దానికి మనం ఎప్పుడు కూడా ఇంట్లో వెస్ట్రన్ టాయిలెట్లు వాడుకున్న వాళ్ళందరూ కూడా ఇట్లాంటి స్టూల్ ఒకటి కొనుక్కోండి. ఆల్మోస్ట్ దీని మీద కాళ్ళు పెట్టుకుంటే ఏంటంటే మనం ఇండియన్ టాయిలెట్లో కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. ఎనిమా కిట్ ఇలా ఉంటుంది, ఇట్లా ఒక డబ్బా ఉంటుంది అనమాట. దానిలో నీళ్లు 1 లీటర్ నీళ్లు పోసుకోవచ్చు. దానికి కట్టేసేయచ్చు అనమాట హైట్కి. ఆ చిన్న ట్యూబ్ ఒకటి వెళ్తుంది, ఇలా ట్యూబ్ వెళ్తుంది అనమాట. ఇక్కడ దీన్ని క్యాథెటర్ అంటారు అనమాట. దీన్ని మన మలాశయంలో తోసుకుంటే ఈ నీళ్ళన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. ఈ నెంబర్ రాసుకోండి, ఎనిమా కిట్. దీని దగ్గర చాలా తక్కువ మంచి కిట్ దొరుకుతుంది, అద్భుతమైన కిట్ ఈ కిట్ అనమాట. రాసుకో, స్క్రీన్ షాట్ తీసుకోండి అందరూ. ఈ ఎనిమా కిట్, ఎనిమా ఎలా చేసుకోవాలి? ఎనిమా మామూలుగా మీరు పొద్దున్నే మీరు ఫాస్టింగ్ ఉన్నారు, రెండో రోజు పొద్దున్నే నీళ్ళు తాగినా కూడా మల విసర్జన అవ్వలేదు, పనులే చేసుకోండి. ఒక 1 అవర్ నీళ్ళు తాగినా కూడా మల విసర్జన అవ్వకపోతే ఈ కిట్ యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా వీడియోలు ఉంటాయి చూడండి యూట్యూబ్లో. ఏం లేదు, ఆ పైపు దాంట్లో నీళ్లు పోసేసుకొని హైట్లో పెట్టుకోవాలి. హైట్లో పెట్టేసుకొని మనం మామూలుగా మనం వెస్ట్రన్ టాయిలెట్లో కూడా కూర్చోవచ్చు, ఇండియన్ టాయిలెట్లో కూర్చోవచ్చు. కూర్చొని దానికి ఒక కొంచెం క్రీమ్ రాసేసుకొని ఆ పైప్ని మలాశయంలోకి తోసేసుకుంటే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. అట్లానే ఒక 3-4 నిమిషాలు, మ్యాక్సిమం 5 నిమిషాల్లో నీళ్ళన్నీ, ఈ 1 లీటర్ నీళ్ళు కూడా ఈ లోపలికి ఎక్కిపోతాయి అనమాట. ఈ ఇక్కడ ఇది మలాశయంలో ఇక్కడ పైప్ పెట్టేసుకుంటే లోపలికి నీళ్ళన్నీ ఇక్కడికి వెళ్ళిపోతాయి. చిన్న పెద్ద పేగులోకి ఇక్కడికి వెళ్ళిపోయి ఇట్లా వెళ్ళిపోయేసి ఇక్కడ ఉన్నట్టు మలానంతా కొంచెం సాఫ్ట్ చేస్తుంది అనమాట. ఎప్పుడైతే నీళ్లు ఫుల్ ఇందులోకి వెళ్ళిపోతే మీకు ఆటోమేటిక్గా అర్జెంట్ అనిపిస్తుంది. అప్పుడు వెళ్ళి టాయిలెట్లో కూర్చోడు అనమాట.
డౌట్స్ ఉంటే అడగండి. ఏం డౌట్స్ నేర్చుకో. చూడండి, ఇది అసలు ప్రోగ్రామ్ అంతా ఇక్కడ జరుగుతుంది, మనం చూపించలేదు మీకు. చూడండి, ఎప్పుడైతే చూడండి, ఇది మన మలాశయం 4 పార్ట్లు ఉంటుంది అనమాట. చూసారా? దీన్ని అసెండింగ్ కాలన్ అంటారు, దీన్ని ట్రాన్స్వర్స్ కాలన్ అంటారు, ఇది డిసెండింగ్ కాలన్ అంటారు, ఇది సిగ్మెంట్ కాలన్ అంటారు, ఇది రెక్టమ్. ఎప్పుడైతే మార్నింగ్ మనకు అర్జెంట్ ఎప్పుడు అవుతుందంటే ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి వెయిట్ చేస్తున్నప్పుడు అనమాట. ఇప్పుడు లోపల ఒక ఇంటర్నల్ స్ప్లింటర్ ఉంటుంది అనమాట. ఎప్పుడైతే మనం నీళ్లు తాగుతామో ఆ నీళ్లు పొట్టలో నుండి చిన్న పేగులోకి వెళ్ళిపోయి పెద్ద పేగులోకి వెళ్ళిపోయి ఇక్కడ ఫోర్స్ పెట్టుద్ది అనమాట. ఇక్కడ ఫోర్స్ పెడితే ఏమవుతుందంటే ఈ ఇంటర్నల్ స్ప్లింటర్ ఓపెన్ అయిపోయింది. అప్పుడు మనం కూర్చొని మనం ఎక్స్టర్నల్ స్ప్లింటర్ ఓపెన్ చేయాలంటే మన మనసు పొట్ట మీద పెట్టుకొని టాయిలెట్ వెళ్ళాలనేటువంటి ఒక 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 దృక్పథం ఇంట్లో అటు ఇటు నడవాల. ఇంకా అప్పుడు వెళ్ళి ఇట్లా కూర్చోండి. ఇది చూడండి, ఇట్లా స్టూల్ ఇట్లా వేసుకోవడం వలన మనకి లార్జ్ ఇంటెస్టైన్ యాంగిల్ కరెక్ట్గా వస్తుంది అనమాట. అప్పుడు ఈజీగా మనకి మల విసర్జన జరుగుతుంది. చూసారా? ఇది మెయిన్ పాయింట్. ఇది కూడా ఒక స్క్రీన్ షాట్ తీసుకోండి. జ్యూస్ ఫాస్టింగ్ చేస్తూ రెండో రోజు మల విసర్జన జరగలేదనుకోండి, ఇబ్బంది పడతారు. మళ్ళీ రెండో రోజు కూడా జ్యూస్, రెండో రోజు మూడో రోజు కూడా జ్యూస్ ఫాస్టింగ్ చేశారు. అసలు ఏం చేసినా చేయకపోయినా రోజు ప్రతిరోజు 2 సార్లు మల విసర్జనకు వెళ్ళాలి. అది టాయిలెట్ టార్గెట్ పెట్టుకోవాలి. మన ప్రోగ్రాంలో ఏంటి మెయిన్ మెయిన్ ఏంటి గుర్తుంది, అందరికి గుర్తుంది కదా? 4 లీటర్ నీళ్ళు రోజు కంపల్సరీగా తాగాలి. 2 సార్లు మల విసర్జన కంపల్సరీగా వెళ్ళాలి. ఆ తర్వాత చెప్పండి, తర్వాత ఏంటి next?
Exercise.
1 hour exercise compulsory. ఇంకేంటి నెక్స్ట్ ఏంటి ఇంకా?
2 meals.
7 hours చక్కగా నిద్రపోవాలి. తర్వాత స్ట్రెస్ మేనేజ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఏంటి, వీలైనంత వరకు కంప్లీట్గా మనం కాఫీ, టీలు, ఆల్కహాల్, తర్వాత ఈ ప్రాసెస్ ఫుడ్స్ ఇవన్నీ ఆపేయాలి. 2 సార్లు చక్కగా మనం ఇంట్లో చేసి తినొచ్చు. ఈ బేసిక్ పాయింట్స్, ఇందులో ఏమి కాంప్రమైజ్ ఉండకూడదు. అన్నీ చేస్తున్నాం అంటే నేను ఇవాళ నీళ్ళు సరిగ్గా తాగలేదు, అన్నీ చేస్తున్నాం ఇవాళ ఎక్సర్సైజ్ చేయలేదు, నేను అన్నీ చేసాను, నేను నిద్రపోలేదు, ఏదో స్ట్రెస్ అయిపోయింది, నేను అంత 3-4 సార్లు కాఫీలు తాగాం, 5-6 సార్లు తిన్నామంటే ఇంతే సంగతి, మళ్ళీ back to normal. Clear అయింది అందరికీ? ఈ డౌట్స్ ఏమన్నా అడగండి. 3 o'clock.
అందరు బ్లడ్ రిపోర్ట్ పెట్టుకున్నారా? అందరు హెల్త్ స్కోర్ రాసుకున్నారా ఒక్కొక్కళ్ళు? నెక్స్ట్ ఎప్పుడు ఫీడ్బ్యాక్ ఇచ్చినా మీరు ఇంతే సింపుల్ ఫీడ్బ్యాక్ ఏమి ఇవ్వాలి? ఇంతకుముందు 5 మిస్టేకులు చేసేవాళ్ళం, డైలీ రాంగ్ హ్యాబిట్స్. మా హెల్త్ స్కోర్ చూసుకున్నాము, మా హెల్త్ స్కోర్ 40% ఉంది అంటే 6 ప్లేసులు మనం ఇంప్రూవ్ అవ్వాలి. దినచర్య ఇంతకుముందు ఫాలో అయ్యాము, ఇప్పుడు 10కి 10 ఫాలో అవుతున్నాము. అలా చేసుకుంటూ పోండి, ఒక 3 మంత్స్ కల్లా ఆటోమేటిక్గా మీ హెల్త్ స్కోరు డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతుంది అనమాట. నేను ఎవరు మాట్లాడరు ఏంటి? మానస గారు డౌట్స్ ఏమైనా ఉన్నాయా? ఇంకా అమ్మాయి పేరేంటి? కుసుమ గారు ఎక్కడ? కుసుమ నేను ఏదో డౌట్ అడుగుదాం అనుకుంటుందంటే మర్చిపోయిందంట అమ్మాయి. కుసుమ గారు వాళ్ళ రిపోర్ట్ పెట్టింది తను బ్లడ్ టెస్ట్ అన్ని చేయించుకొని. ఎక్కడ కుసుమ, ఎక్కడున్నావు?
ఉన్నారు సార్.
చెప్పండి, మీ హెల్త్ స్కోర్ ఎలా ఉంది, ఏంటి కథ, ఏమర్థమైంది? చూడండి ఏంటంటే you have to take your own health in your own hands. మీకు తెలవాలి క్లియర్గా, ఓకే మనం వెయిట్ ఎంత ఉన్నాము, బీపీ ఉందా, టాబ్లెట్లు వేసుకుంటున్నామా, థైరాయిడ్ ప్రాబ్లం ఉందా, డయాబెటిక్ ఉందా, ఫ్యాటీ లివర్ ఉందా, డి విటమిన్ ఎంత ఉంది, B12 ఎలా ఉంది, మన హిమోగ్లోబిన్ ఎలా ఉంది, మన ఐరన్ లెవెల్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ తెలుసుకోవాలి మీరు. ఇందులో ఏ ఒక్కదానిలో కూడా మీకు అన్నీ బాగున్నాయి, అన్నీ సూపర్, కాకపోతే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటే ఏమో చెప్పండి, జుట్టు ఊడిపోతూ ఉంటుంది, నీరసంగా ఉంటారు. అన్నీ బాగున్నాయి, ఐరన్ తక్కువైంది, లేదా అన్నీ బాగున్నాయి, మీకు కొలెస్ట్రాల్ ఉంది, ఎక్కువ కొలెస్ట్రాల్ ఉంది, ఇమీడియట్గా ఏం దానివల్ల ఏం తెలియదు మీకు. కొలెస్ట్రాల్, ఫ్యాటీ లివరు, డయాబెటిక్ ఉండటం వలన ఇమీడియట్గా మీకు ఏమి ఇబ్బంది కలగదు. ఇబ్బంది ఎప్పుడు కలుగుద్ది? ఎవరు చెప్తారు ఇబ్బంది ఎప్పుడు కలుగుద్ది మనకి? ఏం తగ్గితే ఇబ్బంది కలుగుద్ది చెప్పండి ఎవరో ఒకళ్ళు. హిమోగ్లోబిన్ తగ్గినా మనకి ఇబ్బంది కలుగుద్ది, ఐరన్ తగ్గినా కలుగుద్ది, డి విటమిన్ తగ్గినా తగ్గుద్ది, B12 తగ్గినా. చూసారు అందరికి B12 D vitamin మీద ఒక వీడియో పెట్టాను, విన్నారా? ఎంతమంది విన్నారు? హలో, ఏంటంటే ఎవ్వరు మాట్లాడరా ఏంటి? విన్నారా లేదా? వినకపోతే వినండి మళ్ళీ ఒకసారి. ఓకే, 3 o'clock అయింది. Bye bye. Next class join అవుతారేమో. Bye bye.
Thank you sir.
Bye.
Thank you Anand.